ఈరోజు గోదావరిఖని ఆర్జీ జిఎం ఆఫీస్ ముందు సిఐటియు RG1 committee ఆధ్వర్యంలో గోదావరిఖని RG 1, 2, 3 సమస్యల పైన ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా గత 2.5 సంవత్సరాల కాంచి సిఐటియు విరామం లేకుండా కార్మికుల నివాస ప్రాంతాల సమస్యలు పరిష్కరించాలని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా పనులు నత్త నడక నడుస్తున్నాయి. కొన్ని పనులు ప్రారంభించబడలేదు. ఇప్పటికీ గోదావరి నీళ్లు ఇంకా డ్రైనేజ్ వాటితో కలిసి మిక్స్డ్ అయ్యి కార్మికుల అనారోగ్యానికి గురవుతున్నారని మొత్తుకున్నా 20 కోట్లు శాంక్షన్ అయినాయి. 6 నెలల్లో అయిపోతుందని చెప్పిన ఇప్పటి వరకు శిలాఫలకానికే పరిమితమైనంత వరకు ఓపెన్ కాలే. మేము అంటున్నాం, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తెగిపోయిన తర్వాత మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా మొత్తం స్టాగ్నేషన్ అయిపోయినాయి. ఆ నీళ్ళని కూడా ఇలా సింగరేణి కార్మికులందరూ డ్రైనేజ్ వాటర్ దాకా పరిస్థితి దుస్థితికి వచ్చింది. వెంటనే RG1 GM గారిని కోరుతా ఉన్నాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు కోరుతా ఉన్నాం, వెంటనే దాన్ని ప్రారంభించి 6 నెలల లోపు దాని పనిలో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అది వచ్చే వరకు ఆరో ప్లాంట్ పెట్టాలని 10 శాంక్షన్ అయినా ఇప్పటికి 5 పెట్టిండు, ఇంకా మిగతా 5 ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా GDK 1 incline 2 incline మధ్యలో చిన్న పీస్ రోడ్డు ఉంటది, కంకర తేలింది. రోజు 11 ఇంక్లైన్ 6 మంత్ని సుందిల్లా మొత్తం పోయే మంది బస్సులు లారీలు బొగ్గు లారీలు పోతున్నాయి. ఇవాళ మొత్తం బండలు దేరి కార్మికులకు కొడితే చాలా మంది కార్మికులు ప్రమాద గురవుతా ఉన్నారు. బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, విపరీతంగా డస్ట్ లేస్తుంది, ఫ్యాన్ల ద్వారా అండర్గ్రౌండ్ పోతుంది. మొత్తుకున్న ఆ రోడ్డు పనులు మాత్రం 2 సంవత్సరాల పెండింగ్ లో ఉంటా ఉంది. సిఎస్ దగ్గర చిన్న పీస్ ఉంటది, దాన్ని రోడ్డు దారి కింద పడతా ఉన్నారు. ఒక్క 1000 రూపాయలు ఖర్చు పెడితే రోడ్డు మంచిగా అవుతుంది. దాన్ని మంచిగా చేయమంటే మంచిగా చేయట్లే. ప్రధానంగా పక్కనే సిఎస్పి ఉంటది, 3 బొగ్గుబాయిల మధ్యలో సిఎస్పి ఉంటది. దానికి కనీసం వాటర్ ట్యాంక్ 2 సంవత్సరాల నుంచి వాటర్ ట్యాంక్ లేదు, నీళ్లు కొట్టే పరిస్థితి లేదు. అప్పుడప్పుడు OCP 5 బండి వస్తుంది, ఆ కొట్టిన దాన్ని బట్టే దాన్ని అప్పుడప్పుడు పదన ఉంటాం తప్ప విపరీతంగా డస్ట్ వస్తుంది. OC 5 బొగ్గు రావటం వల్ల మొత్తం పొగతో కార్బన్ డైఆక్సైడ్ పొగ వస్తా ఉంది. ఆ పొగ డస్ట్ మొత్తం GDK 2 incline 2A అట్లాగే GDK 1 incline నివాస సిఎస్పి కాళ్ళకు మొత్తం డస్ట్ ఉండిపోతా ఉంది. OC 5 dust. మరి ఇంకా ఎక్కడ కార్మికుల శ్రేయస్సు ఉంది? ఇలా హాస్పిటల్ పోతే స్పెషల్ డాక్టర్ లేరు, మిషన్లు తప్పు చూస్తాయి, మరి రోగాలు వస్తే హాస్పిటల్లో మందులు చక్కగా ఉండవు. మరి ఇంకా దేనికి మంచి దీనికి యాజమాన్యం చేయాలనుకుంటున్నాం? చెప్పుకోవడానికే గొప్పగా సింగరేణి వేల కోట్ల లాభాలు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇలా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త చైర్మన్ వచ్చిండు, కొత్త యూనియన్ వచ్చింది, కానీ ఇలా అవినీతి ఏమో ఇలా తాండవిస్తా ఉంది. ఇంకా మేము కార్మికులందరూ ఆశించారు ఏదో జరుగుద్ది, ఇక కార్మికులకు మెరుగైన అన్ని సదుపాయాలు అంతే అనుకున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా ఎక్కడ కూడా ఏ పని కావాలన్నా పైసలు లేకుండా పని అయితలేదు. ఇలా మొత్తం బ్రోకర్ వ్యవస్థ అయిపోయింది. మెడికల్ బోర్డు కానీ మొదలు పెడితే క్వార్టర్ అలాట్మెంట్ కానించెల్లి ఆఖరికి ట్రాన్స్ఫర్లు, డిప్రెషన్లు, ఏది కావాలనుకున్నా పైసలు ఉంటేనే పని అయిద్ది అనేది కార్మికులు ఇలా నిర్ణయానికి వచ్చేసిండ్రు. ఇది పోతుంది అనుకున్నాం, కానీ ఇప్పటికైనా ఆలోచించాలని కోరుతా ఉన్నాం. గెలిచే సంఘాలను కానీ, కొత్త ప్రభుత్వాన్ని కానీ, కొత్త చైర్మన్ గారిని కోరుతా ఉన్నాం, మీరు వెంటనే దీని ఒక బిజినెస్ కమిటీ వేయండి.
ఎక్కడెక్కడో 10 సంవత్సరాల కేసులు ఇలా తవ్వి తీసి ఇలా అవినీతిని బయటపెట్టి ఇలా జైల్లో వేస్తున్నారే. సింగరేణిలో మెడికల్ బోర్డు కేసు దొరకవా మీకు? కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతా అంటే ఎందుకు నింబనెత్తుంటారు? మరి ఒకవేళ మీరు చేయకపోతే మిమ్మల్ని కూడా తప్పు పట్టాల్సి వస్తుందని చెప్పి మేము సిఐటియుగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. అన్నిట్ల కుంభకోణాలే. కార్మికులకు మాత్రం చిన్న చిన్న సప్పులు చేస్తే షార్ట్ సస్పెండ్ ఇచ్చే మీరు వందల కోట్లు వేల కోట్లు తింటూ ఎందుకు దాచిపెడతారని చెప్పి సిఐటి ప్రశ్నిస్తా ఉంది. అందుకనే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము మొదటిసారిగా ఇలా యాజమాన్యానికి, ప్రభుత్వానికి, అట్లాగే మీ ద్వారా అందరికీ గెలిచే సంఘానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే సమస్య పరిష్కారానికి మీరు నాంది పలకండి. నిన్ననే మొన్న ఎన్నికలలో రాజకీయ కాంగ్రెస్ తో పార్టీతో సహా ఐఎన్టీసీలు కానీ ఏఐటీసీలు కానీ అన్ని కార్మిక సంఘాలు సొంత ఇంటి కల నెరవేరుస్తా ఉన్నారు. ఇప్పటికీ ఊసెత్తట్లేదు. ఎందుకు సొంత ఇంటి కల ఇవ్వరు? ఎందుకు కార్మికులను చర్చ పెట్టలేరు? ఎందుకు కమిటీ ఇస్తలేరు? బినామీ పేర్లు మారుస్తామన్నారు, ఎందుకు కమిటీలు వేస్తలేరు? ఇవాళ 35-40 సంవత్సరాల వయసు మారుస్తామని చెప్పారు, ఎందుకు తను చర్చ జరుగుతలేదు అసెంబ్లీలో? ఎందుకు గెలిచి సంఘ సభ్యులు నోటీస్ ఇస్తలేదు? ఇప్పటివరకు సర్టిఫికేట్ తీసుకోవట్లే. ఎందుకు? ఇంక దీని 2 సంవత్సరాలు కానీ 4 సంవత్సరాలు గుంజుకపోవడం కోసం ఇలా ఐఎన్టీయూసీ ఏఐటీసీ ఒకటైపోయి ప్రభుత్వంతో ములాఖత్ అయి యాజమాన్యంతో సర్టిఫికేట్ లేకుండా పెండింగ్లో పెట్టుకున్న 2 నెలలు అయినా కూడా ఎవరు మీరు 4 సంవత్సరాలు ఉండాల్సింది. సిఎల్సి ఇప్పటికే సర్టిఫికేట్ ఇచ్చి 2 సంవత్సరాల కోసమని దాని యాజమాన్యం దగ్గర పెట్టుకుని 2 సంవత్సరాలు సర్టిఫికేట్ ఇవ్వాలి. వెంటనే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో 2 సంవత్సరాలకే గుర్తింపు సంఘంగా వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేసి యథావిధిగా కార్మికుల హక్కులను నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. 4 సంవత్సరాలు అంటే ఇక్కడ చూసుకుంటూ ఎవరు ఊరుకుండరు. మీరు గెలిస్తే ఒక తీరుగా, ఇంకొకరు గెలిస్తే ఒక తీరుగానా? ఎందుకు సర్టిఫికేట్ కోసం డిమాండ్ చేస్తలేరు? అన్ని సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను కోరుతున్నా, ఈ వారం రోజుల్లో కనుక గెలిచే సంఘానికి గెలిచే సర్టిఫికేట్ ఇవ్వకపోతే అన్ని కార్మిక సంఘాలు సమాన పద్ధతిలో చూడాలని చెప్పి కోరుతున్నాం. ఎన్నికల కన్నా ముందు 95 కన్నా ముందు ఎట్లుందో ఇప్పుడు అట్లుండాలని కోరుతున్నాం. ఇవాళ మొత్తం సింగరేణి యాజమాన్యానికి వాయింపులు అవుతున్నాయి. ప్రభుత్వం రిప్రజెంటేషనే. ఇలా ఇంతకుముందు గెలిచిన టీజీబీ కేసు ఐఎన్టీసీలో ఏఐటీసీలో మిలాఖాత్ అయితే వాళ్ళు లీడర్లే కొనసాగుతున్నారు, ఐఎన్టీసీలు కొనసాగుతున్నారు, ఏఐటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు. ఇలా సింగరేణిలో నిజాయితీ ఎక్కడ ఉంది? ఇంకా ఇలా గెలిచే సంఘంతో ఏమైనా ఒప్పందాలు అవుతున్నాయా? లేదా గెలిచే సంఘం చెప్తే ఏమైనా ఇచ్చే పరిస్థితి ఉందా? ఇలా గెలిచే సంఘాలు, ఓడి సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ ఒకటి అయిపోయినాయి. కార్మికులు దోచుకోవడానికి మాత్రమే ఒకటి ఉన్నారు. అందుకే మేము అంటున్నాం, దయచేసి సింగరేణి కార్మిక న్యాయం జరగాలంటే vigilance committee, standard vigilance committee వేయండి. ఎక్కడైతే ఎవడైతే ఎక్కడైతే బ్రోకర్ పనిచేసి కార్మికుల దగ్గర డబ్బులు తీసుకొని పనిచేస్తున్న కంకణం కట్టుకున్నారో వాళ్ళు ఇమీడియట్లీ ఉద్యోగులు అయితే డిస్మిస్ చేసి పడండి, బయటలో అయితే అరెస్ట్ చేయండి, కేసులు పెట్టండి చెప్పి కోరుతా ఉన్నాం. అది లేకపోతే ఇక సింగరేణి నడిచే పరిస్థితి లేదు. ఎక్కడ చూస్తే అక్కడ ఈ వ్యవహారం అంతా బాగలేదు. అందుకే సింగరేణి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ అని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. జీఎం గారిని వెంటనే రికమెండ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.